పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పీడీఎస్యు నాయకులు ఆర్మూరు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు నరేందర్, ఆర్మూరు ఏరియా అధ్యక్షులు అనిల్ కుమార్లు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లో అధిక నిధులు విద్యారంగానికి కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో మీకు కూడా కేసీఆర్ కు పట్టిన గతే పడుతుందని, ప్రజలు లోక్సభ ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా కార్యదర్శి నిఖిల్, నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్మెంట్స్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలు దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లు ఉన్నాయి. గత ప్రభుత్వం ఇదే విధంగా వైఖరిని కొనసాగించి ఇగో రియంబర్మెంట్స్ విడుదల చేస్తున్నాం, అగో స్కాలర్షిప్ ఇస్తున్నాం అని చెప్పి ఆశ లేపి ఇప్పటికీ ఏడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టడం అంటే విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడటమే తప్ప మరొక అంశం లేదని చెప్పేసి మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పక్షం నిలబడుతుంది, విద్యార్థుల పక్షమే కొట్లాడుతుందని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ దాదాపు మూడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ రియంబర్మెంట్స్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, ఆ విషయం పైన ఏమాత్రం ఊసే లేదని చెప్పేసి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందనేటువంటి విషయాన్ని మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కేవలం ఓట్ల కోసమే ఈ రాజకీయాలు జరుగుతుందని చెప్పేసి మాకు అర్థమవుతా ఉంది. తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పీడీఎస్గా మేము కోరేది ఒకటే, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్మెంట్స్ ఫీజుల బకాయిలను వెంటనే చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఏదైతే రియంబర్మెంట్ స్కాలర్షిప్ రాకపోవడం వల్ల విద్యార్థులు చాలా తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. కొంతమంది విద్యార్థినులు అయితే తమ చదువులు ఇటు ఫీజులు కట్టలేక, అటు సర్టిఫికేట్ తీసుకోలేక, మరి పై చదువులకు పోలేక ఈరోజు వారి చదువులు మధ్యలోనే ఆగిపోయేటువంటి ప్రమాదంలో వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము. స్పష్టంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఈ రోజు పీడీఎస్ ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఆర్డీఓ ఏఓ గారికి ఈ రోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, విద్యార్థుల పైన కావచ్చు, మా నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ రియంబర్మెంట్స్ కలిసి విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాబోయేటువంటి ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినామో ఈసారి కూడా కాంగ్రెస్కి బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
ఆర్మూర్ పట్టణ కేంద్రంలో పీడిఎస్ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రియంబర్స్మెంట్ని విడుదల చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం పదేళ్ళు విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేసింది. అటు బడ్జెట్లో కానీ ఇటు విద్యారంగాన్ని విద్యా విద్యార్థుల విషయంలో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విషయంలో రిలీజ్ చేయకుండా విద్యార్థుల విషయంలో చౌటోడు శంఖంలో చౌటోడు చేలో శంఖం ఉన్నట్టు చేసింది. ఇప్పుడు కూడా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రి నిర్ణయించకుండా, విద్యా వ్యవస్థపై సరైన విధానాన్ని ఆలోచించకుండా ఇప్పటికే విద్యార్థులకు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ రాలేవు. అసలు స్కాలర్షిప్ విద్యార్థి పిల్లలకు రాక కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేస్తున్నాయి. ప్రభుత్వ కాలేజీలు కూడా ఫీజులు కట్టాలని చెప్పేసి విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలలలో ఎవరు చదువుకుంటారు? పేద విద్యార్థులే కదా. పేద విద్యార్థులకు ప్రైవేట్ కార్పొరేట్లు చదువుకునే స్తోమత లేనందుకే ప్రైవేటు లేకుంటే చిన్నతర ప్రైవేటు కాలేజీలు కానీ లేకుంటే ప్రభుత్వంలో చదువుకుంటారు. వాళ్ళకు కూడా రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా వేల కోట్ల రూపాయలను ఇప్పటికీ ఆ ఆ సారాయంలో కాళేశ్వరం లక్షల కోట్లు పెట్టి ఇప్పుడు మీ హయాంలో ఆ పాలన ఈ పాలన పెట్టేసి వేల కోట్లు వృధా చేసే బదులు విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా విద్యార్థుల కోసం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రిలీజ్ చేయాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు లోక్సభ కోడ్ నడుస్తూ ఉంది, ఎలక్షన్స్ నడుస్తూ ఉన్నాయి, ఈ విద్యార్థులందరూ కూడగొట్టాల్సి వస్తుంది. నీ ప్రభుత్వానికి మచ్చ రావద్దు, నువ్వు మళ్ళీ గద్దె దిగద్దు అనుకుంటే నువ్వు రియంబర్స్మెంట్ నువ్వు విడుదల చేయాల్సిందే కోరుతున్నాం. లేకపోతే ఈ లోక్సభ ఎన్నికల అనంతరమే నీ అసెంబ్లీని, నీ యొక్క ప్రజాభవన్ని ముట్టడి చేసే కార్యక్రమం కూడా పీడిఎస్ తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఎంటీఎఫ్ రిలీజ్ చేయాలి, ఎందుకంటే మాకు స్కాలర్షిప్ ఇంపార్టెంట్. మా స్టడీ అంతా స్కాలర్షిప్ పైన డిపెండ్ అయి ఉంది. మేము ఫీజెస్ స్కాలర్షిప్ తోటే కట్టుకుంటున్నాం.
రియంబర్స్.
డిక్లేర్ రియంబర్స్ చేస్తే మేము ఫీజెస్ కట్టుకుంటాం, లేకుంటే మా డిగ్రీకే ఆగిపోతుంది మా స్టడీ. సో ప్లీజ్ డిక్లేర్ చేయండి స్కాలర్షిప్.